నమస్కారం. gnanavahini యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు ఎన్నో ఆధ్యాత్మిక విశేషాలను అందిస్తున్నటువంటి gnanavahini ఈరోజు భారతదేశంలోనే పురాతనమైనటువంటి మొట్టమొదటి శివాలయమైనటువంటి గుడిమల్లంలో మనం ప్రస్తుతానికి ఉన్నాం. చిత్తూరు జిల్లా తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుడిమల్లం చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో సదాశివుడు పరశురామేశ్వర నామధేయంతో భక్తుల్ని అనుగ్రహిస్తున్నారు. అటువంటి దేవాలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
గుడిమల్లం చిత్తూరు జిల్లా ఏర్పేడు మండలానికి చెందిన ఓ గ్రామం. చారిత్రకంగా చాలా ప్రముఖమైనటువంటి గ్రామం. ఇచట ఆంధ్ర శాతవాహనుల కాలం నాటి పురాతన శివాలయం ఉంది. ఇది క్రీస్తు పూర్వం రెండు లేదా మూడు శతాబ్దంలో నిర్మించినట్లు ఇక్కడ బయలుపడిన శాసనాల ద్వారా చరిత్రకారులు నిర్ణయించారు. ఈ ఆలయమునకు సంబంధించి మరికొంత సమాచారం చంద్రగిరి కోటలో గల మ్యూజియంలో లభ్యమవుతుంది. ఈ దేవాలయ చరిత్ర విషయానికొస్తే ఈ దేవాలయాన్ని కొంతకాలం చంద్రగిరి రాజులు ఉచ్చస్థితిలో నిలిపారు. గుడిమల్లం శివాలయంలో శివలింగం చాలా విశిష్టమైనటువంటిది. గుడిమల్లం శివాలయంలోని శివుడు పరశురామేశ్వరుడుగా పూజలందుకుంటున్నాడు. ఇక్కడి శివలింగానికి ఎంతో విశిష్టత ఉంది. ఆలయము గర్భాలయము, అంతరాలయము మరియు ముఖమండపాల కన్నా గర్భాలయము లోతులో ఉంటుంది. ఇక్కడ గర్భగృహంలో ప్రతిష్ఠించబడిన శివలింగం లింగ రూపంలో కాకుండా శివుడు మానవ రూపంలో మహావీరుడైన వేటగాని వలె ఉన్నాడు. ఈ లింగము ముదురు కాఫీ రంగులో ఉన్న రాతితో చేయబడిన మానుష లింగము. లింగము సుమారు ఐదు అడుగుల పొడవు, ఒక అడుగు వెడల్పు కలిగి ఉంది. లింగము పైన ముందు వైపు ఉబ్బెత్తుగా లింగము నుండి బయటకు పొడుచుకు వచ్చినట్లుగా చెక్కబడిన శివుడు అపస్మారక పురుషుని భుజాలపై నిలబడిన రూపంలో ఉన్నాడు. స్వామి రెండు చేతులతో ఉన్నాడు. కుడి చేతితో ఒక గొర్రె పోతు యొక్క కాళ్ళు పట్టుకొనగా ఎడమ చేతిలో చిన్న గిన్నె పట్టుకున్నాడు. ఈ లింగము అతి ప్రాచీనమైన లింగముగా గుర్తించబడి ఆ కాలపు శైవారాధనకు ఒక ఉదాహరణగా కూడా గుర్తించబడింది. ఈ ఆలయాన్ని పరశురామేశ్వర ఆలయం అని కూడా అంటారు. ప్రపంచంలో అత్యంత పురాతనమైన శివలింగం చిత్తూరు జిల్లాలోని గుడిమల్లం గ్రామంలో ఉంది.
ఇది పూర్వం ఒకటో శతాబ్దం కాలం నాటిదని చరిత్రకారులు అంటున్నారు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పురుష అంగాన్ని పోలి ఉండే ఏడడుగుల ఈ శివలింగం పై ఒక చేత్తో పశువును, మరో చేత్తో గొర్రెను పట్టుకున్న యక్షుని భుజాలపై నిలబడిన రుద్రుని ప్రతిరూపాన్ని చెక్కారు. ఆలయ గర్భగుడి సైతం గజ పుష్టాకారంలో గంభీరంగా ఉంటుంది. చోళ, పల్లవ, గంగ పల్లవ, రాయల కాలంలో నిత్య ధూప దీప నైవేద్యాలతో కలకల్లాడిన ఈ ఆలయం గతంలో ఎప్పుడో ఉజ్జయినిలో దొరికిన రాగి నాణాలపై ఈ అంగాన్ని పోలిన బొమ్మ ఉంది. ఇక ఇంగువ కార్తికేయ శర్మ రాసిన Parameshwara temple at Gudimallam development of early Shaiva art and horticulture అనే పుస్తకాలు, మరికొన్ని శిల్పకళా చరిత్ర పరిశోధన పత్రాలు మినహా ఈ గుడి గురించి మరి ఏ ఇతర సమాచారం లేదు. ఇప్పుడిప్పుడే ఈ ఆలయం ప్రాముఖ్యతలోకి వస్తోంది.
ఓం నమః శివాయ. నమః శివాయ సాంబాయ సగణాయ ససూనవే మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ తే నమః. చూశాం కదా, గుడిమల్లంలోని parasurameswara devalayam గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం. అటువంటి పురాతనమైనటువంటి దేవాలయం ప్రతి ఒక్కరూ సందర్శించాలి. తిరుపతికి వచ్చేటువంటి ప్రతి ఒక్కరూ తిరుపతికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుడిమల్లాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించండి. gnanavahini యూట్యూబ్ ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. మరిన్ని దేవాలయాల విశేషాల కోసం అందరికీ నమస్కారం.